అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవం అని కూడా పిలుస్తారు. దీనిని ప్రపంచవ్యాప్తంగా జూలై 17న జరుపుకుంటారు. దీనిని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ వ్యవస్థకు గుర్తింపుగా జరుపుకుంటారు. అంతర్జాతీయ న్యాయ దినోత్సవంపై కథనం. ఒక్క అమాయకుడికి కూడా అన్యాయం జరగకూడదన్న సూత్రం న్యాయ వ్యవస్థకు పునాది. అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ ఏర్పాటుకు గుర్తింపు చర్యగా ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా జూలై 17న అంతర్జాతీయ న్యాయ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు సృష్టికి కారణమైన ఒడంబిక రోమ్ స్టాచ్యూ వార్షికోత్సవం సందర్భంగా జూలై 17వ తేదీని ఇంటర్నేషనల్ జస్టిస్ డే కోసం ఎంచుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ను ప్రోత్సహిస్తూ ముఖ్యంగా ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకు మద్దతుగా అనేక కార్యక్రమాలు చేపడతారు. International Criminal Court Rome Statute 10వ వార్షికోత్సవం సందర్భంగా 2008లో ఇంటర్నేషనల్ జస్టిస్ డేను సెలబ్రేట్ చేశారు. ఐసీసీ అసాధారణ సేవల్ని గుర్తిస్తూ మరింత ప్రశాంత ప్రపంచ సృష్టికి, మరింత న్యాయానికి అనువుగా ఎల్లలు లేని న్యాయాన్ని నొక్కి చెప్పడానికి గాను ఇంటర్నేషనల్ జస్టిస్ డేని ప్రకటించారు. జూలై 17వ తేదీన ఇంటర్నేషనల్ జస్టిస్ డేగా ప్రకటిస్తూ తీర్మానిస్తూ సంతకాలు చేసిన తొలి ఏకైక మేయర్గా పోర్ట్లాండ్ మేయర్ టామ్ పాటర్ నిలిచిపోయారు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి సమానత్వం, సమాన న్యాయం ఉండాలని అభిప్రాయపడ్డారు. సుమారు 150 దేశాల సభ్యులు చేరారు. అంతర్జాతీయ న్యాయానికి ఐసీసీ ఎంతగానో తోడ్పడుతుంది. టెర్రరిజం పెచ్చుమీరిన ఈ రోజులలో అన్ని దేశాలు కూడగట్టుకుని న్యాయాన్ని కాపాడితేనే మానవ మనుగడ ప్రశాంతంగా అహింసా మార్గంలో పయనించడానికి వీలుపడుతుంది.
ఇంటర్నేషనల్ లా డే 17 జూలై నాడు మొత్తం ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రపంచ దేశాల్లో జరుగుతున్న న్యాయ వ్యవస్థలో ఏదైతే ప్రజల యొక్క మారణ హోమాలు అయితేంది, అదేవిధంగా ప్రపంచ దేశాల మధ్య ఏదైతే నేరాలు అయితేంది, ఇవన్నింటినీ అరికట్టడానికి ఇది ఒక ఇంటర్నేషనల్ లా డేను పరిగణించబడింది. దీని ద్వారా ఏమైందంటే మనందరం కూడా కలిసి సమాజంలో ఇలాంటి నేరాలను అరికట్టడానికి ముందుకు పోవాలని ఒక సూచిక తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ ఇలాంటి నేరాలకు ఎవరు బాధ్యులైనా కూడా వాళ్ళందరికీ కూడా మనం సంఘటితంగా ఎదుర్కోవడానికి న్యాయవాదులుగా మనందరం కూడా ముందుకు రావాలని, ముఖ్యంగా ఈరోజు ఏదైతే 17th July international లా డే ఉందో దాన్ని అందరం కూడా ఘనంగా జరుపుకోవాలా. మరి దాన్ని మార్కు సందర్భించి మనందరం కూడా ఈ యొక్క నేరాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించే విధంగా మన కార్యాచరణ ఉండాలని, దానికి నల్గొండ బార్ అసోసియేషన్ ముందు వరుసలో ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాను.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవ సందర్భంగా న్యాయవాదులకు, కక్షిదారులకు, ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో న్యాయ వ్యవస్థపై ప్రజలకు నమ్మకం కలుగుతున్నది.
సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఏ పిటిషన్లు వేసినా కూడా సత్వర న్యాయం జరుగుతున్నది. ప్రజలకు ఇప్పుడు మహిళలకు కానీ విద్యార్థులకు కానీ సరైన చట్టాలు వచ్చినాయి. విద్యకు చట్టం వచ్చినది, మహిళలకు వాళ్ళ అట్రాసిటీ యాక్ట్ వచ్చినది, మహిళలపై అట్రాసిటీ యాక్ట్ వచ్చినది. ప్రజలకు ఈరోజు సత్వర న్యాయం జరుగుతున్నది. ఇంతకుముందు 10 ఏళ్ళు 20 ఏళ్ళు కాకుండా ఇప్పుడు ఒక సంవత్సరం 2 సంవత్సరాల్లోనే సత్వర న్యాయం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ మధ్య మధ్యవర్తుల కాకుండా గుండాల కాకుండా కోర్టునే ప్రజలు ఆశ్రయిస్తున్నారు.
నేషనల్ లా డే సందర్భంగా మొత్తం న్యాయవాదులకు శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ ఇంటర్నేషనల్ వరల్డ్ లా డే ఏదైతే ఉందో, ఇది న్యాయవాదులందరూ కూడా సమాజంలో అట్టడుగునున్న వర్గాలకు సేవ చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ శుభాకాంక్షలు.
మరి అడ్వకేటు అంటే ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళ తరపున జస్టిస్ జరగడానికి ఫైట్ చేసే వాళ్ళమే అడ్వకేట్స్మి. మాకు ఉన్న సమస్యలన్నిటిని కూడా పక్కన పెట్టి ఎవరైతే మాకు న్యాయం జరగాలి, మాకు ఈ రకమైన ఇబ్బందులు ఉన్నాయని మమ్మల్ని సంప్రదిస్తారో వారికి వారి తరపు నుండి representation on behalf of representation అడ్వకేట్గా చేస్తాం. ముఖ్యంగా ఈరోజు యూత్ సెల్ ఫోన్లు పట్టుకొని వాళ్ళ యొక్క బాల్యాన్ని డ్రగ్స్కు, రకరకాల వ్యామోహాలకు గురి అవుతున్నారు. వారి అది అరికట్టవలసిన బాధ్యతగా యాజ్ ఏ అడ్వకేట్గా మా పైన ఎంత బాధ్యత ఉన్నదో పేరెంట్స్గా, సొసైటీలో ఒక మెంబర్స్గా అందరికీ ఉన్నదని చెప్పుకోవచ్చు. ప్రతి పౌరుడి యొక్క రెస్పాన్సిబిలిటీ ఉన్నది. మరి ఎస్పెషల్గా మరి ఈరోజు అడ్వకేట్స్ డేని అంటే ఒక స్పెషల్ మాకు ఒక ఈ సమాజం ఒక ప్రత్యేకమైన బాధ్యతలు అప్పచెప్పింది. మరి ఆ బాధ్యతలు నిర్వర్తించడంలో నా వంతుగా, ఎస్పెషల్గా నా వంతుగా ఈ సొసైటీకి ఒక రెస్పాన్స్ అయిన బాధ్యతను అందిస్తానని. Thank you అండి. Thank you one and all.
నేడు అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా నల్గొండ పట్టణ ప్రజలకు, న్యాయమూర్తులకు, న్యాయవాదులకు అందరికీ ప్రపంచ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ప్రపంచ న్యాయ దినోత్సవాన్ని కక్షిదారులకు సత్వర న్యాయం అందించేందుకు ప్రపంచంలో ఎవ్వరు కూడా అన్యాయంగా ఎటువంటి సమస్యల్లో ఇరుక్కోకుండా సమస్యల నుండి బయటపడేందుకు ప్రపంచ న్యాయ దినోత్సవం ఈరోజు ప్రకటించడం జరిగింది. ఇది ఐక్యరాజ్య సమితి నేడు జూలై 17ని ప్రపంచ న్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. న్యాయ దినోత్సవం జరుపుకోవడానికి భారతదేశంలో ఎన్నో చట్టాలు మనకు చాలా ఉన్నాయి. ఆ చట్టాలు ముఖ్యంగా మహిళలకు, సమస్యలలో ఇరుక్కున్న కక్షిదారులకు ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాల ద్వారా కోర్టులను ఆశ్రయిస్తే వారికి సత్వర న్యాయం జరుగుతుంది. పాతకాలంలో లాగా ఇప్పుడు సాగతీత కాలం లేదు. ఎప్పటికప్పుడు సుప్రీంకోర్టు నుంచి మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టు దాకా పర్యవేక్షణ సాగుతుంది. కాబట్టి తమకు ఎటువంటి అన్యాయం జరిగినా కక్షిదారులు నిర్భయంగా కోర్టును ఆశ్రయించవచ్చు. ఈ సందర్భంగా మరొకసారి ప్రపంచ న్యాయ దినోత్సవ శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను.
నేడు న్యాయ దినోత్సవ సందర్భంగా న్యాయం యొక్క గొప్పతనాన్ని మనం గుర్తు చేసుకోవాలని, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి న్యాయం అనేది అవసరం. ఈరోజు న్యాయ దినోత్సవ సందర్భంగా న్యాయం అనేది ఒక విలాసం కాదు, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేకూరాలన్న ఒక సంకల్ప బలంతో న్యాయ వ్యవస్థ అనేది ఏర్పడడం జరిగింది. ఈరోజు మనం అందరికీ సమన్యాయం, వేగవంతమైన న్యాయం జరగాలి అన్న ఒక సదుద్దేశంతో ఖర్చు లేకుండా బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క న్యాయ వ్యవస్థలు పనిచేస్తూ ఉన్నాయి. ఇప్పుడు న్యాయ వ్యవస్థ కూడా చాలా డెవలప్మెంట్ కూడా ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరే విధంగా స్పీడీ డిస్పోజల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చీఫ్ జస్టిస్ గారు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈరోజు మనం న్యాయం సేవలు అవసరాన్ని పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అందించినప్పుడే మనకు ఈరోజు అందరూ కక్షదారులకు కానీ పిటిషనర్దారులకు కానీ సమన్యాయం జరుగుతుందని కోరుకుంటూ ఈరోజు ఈ న్యాయ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.